నంద్యాల నేషనల్ సీడ్స్ కార్యాలయం వద్ద గోస్పాడు మండలం కృష్ణాపురం గ్రామానికి చెందిన వేరుశనగ రైతులు నిరసన వ్యక్తం చేశారు. గోస్పాడు మండలం ఎం కృష్ణాపురం గ్రామానికి చెందిన రైతులు 400 ఎకరాలలో వేరుశనగ పంట సాగు చేశారు. విత్తనాన్ని నేషనల్ సీడ్స్ నుండి తీసుకుని పంటను సాగు చేశారు. పంట వచ్చిన తరువాత వేరుశనగ బస్తాలను నేషనల్ సీడ్స్ వారికి అప్పగించారు. నేషనల్ సీడ్స్ గోదాములలో నిల్వ ఉంచగా నేటి వరకు ఎటువంటి డబ్బులు రైతులకు చెల్లించలేదు. దీంతో రైతులు నేషనల్ సీడ్స్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు.
NSC down down, NSC down down, NSC down down. రైతులకు
ఎన్ఎస్సి డౌన్ డౌన్, ఎన్ఎస్సి డౌన్ down. రైతులకు అన్యాయం చేసిన ఎన్ఎస్సి డౌన్ డౌన్. రైతులకు అన్యాయం చేసిన
సంచులు ఎందుకు చెప్పినావు నువ్వు? ఈ సంచులు ఎందుకు చెప్పినావు నువ్వు? సంచులు ఎందుకు చెప్పినావు నువ్వు?
తాము పండించిన వేరుశనగ బస్తాలను ఇవ్వాలని కోరారు. కానీ నేషనల్ సీడ్స్ అధికారులు వేరుశనగ విత్తనాలు ఉపయోగపడే పరిస్థితిలో లేవని చెప్పడంతో రైతులు నిరసన వ్యక్తం చేశారు.
బుడ్డలు తీసుకొని పోయినాం. బుడ్డలు తీసుకొని పోతే ఎన్ఎస్సి మేనేజరు వచ్చినాడు. బుడ్డకు వచ్చేసి సీడు కాస్ట్ 18,000 నుండి 20,000 వరకు సీడు కాస్ట్ కట్టి డబ్బులు కట్టి ఎత్తుకుపోయినాం. సీడు వేసినాం. 400-500 ఎకరాలు మా ఊరి మీద, 4-5 పల్లెల మీద వేసి కొద్దిగా నలుపు ఉన్నాయని చెప్పి మేనేజర్ వచ్చినాడు, అందరూ వచ్చినారు, చూసినారు, అందరూ ఓకే అన్నారు. ఎత్తుకొని రారు అన్నాడు. ఎత్తుకొని వచ్చినాము. ఎత్తుకొని వచ్చినాక వీళ్ళు గోడం చేరినాక వీళ్ళు అన్యాయం చేస్తున్నారు. మాకు 15 రోజులకు డబ్బు రావాల్సింది 50 రోజులు అయింది, డబ్బులు ఇవ్వలే.
మేము ఉల్లిగడ్డల సంచులే తీసుకొని వచ్చాం. అయిపోయిందా? ఈడికి వచ్చిన తర్వాత దించుతంటే రైతుతో ఏమంటా అంటే దించులే, మాకు మా అమాలీలకు పని లేదు, వాళ్ళకు పని కల్పించడం కోసమని మేము దించుకుంటాము అంటాడు. ఇది ఎంతవరకు సమంజసం చెప్పండి. ఇది మాకు ఇప్పుడు దీంట్లో ఏమన్నా టర్మ్స్ అండ్ కండిషన్స్లు ఏమన్నా ఉండేవని కానీ దీంట్లో మాకు ఇచ్చింది జర్మినేషన్ టెస్ట్ చూసే మాకు సీడ్ ఇచ్చినారు. మాది కూడా జర్మినేషన్ ఇప్పుడు ప్రాసెసింగ్ చేయండి, మాకు అడ్వాన్స్ చేయండి, ప్రాసెసింగ్ చేయండి, రా సీడ్కు అడ్వాన్స్ చేయండి. ప్రాసెసింగ్ చేసి వచ్చిన దాన్ని ఏదైనా రిజల్ట్ రాని సీడ్ ఇప్పుడు అది సీడ్ టెస్టింగ్ ల్యాబ్కు పంపిస్తావు, ఆ టెస్టులు ఏదైనా రాని మాకు రిజల్ట్ వచ్చినది రికార్డెడ్గా చూపించి ఇదో ఈ లాట్ ఫెయిల్ అయింది తీసుకొని పోండి అంటే మేము డబ్బులు కట్టి తీసుకుపోతాం. మేమేం మేము చెడు సీడును మేము రిజెక్ట్ అయిన సీడును బాగలేని సీడును నువ్వు తీసుకొని మేము ఒత్తిడి చేయడంలే.
తీసుకుపోయిన కాలం
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.